ఫర్ హౌ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాలు కావాలి ఇరవై శాతం రెండు వందల మంది లేరు పన్నెండు రోజులకి ఐదు ఇంటూ మూడు వందల అరవై రోజులకి మాత్రం మనకి మాత్రం వీ డెఫినెట్లీ నీడ్ ట్వంటీ పర్సెంట్ ఫర్ ఫైవ్ ఇయర్స్ బట్ ట్వెల్త్ డే రీచ్ అయ్యేలోపు దేర్ ఆర్ నో మోర్ దాన్ టూ హండ్రెడ్ పీపుల్ లిటర్లీ వీఆర్ బెడ్డింగ్ బెటింగ్ చేస్తూ ఉన్నాం డైలీ దట్ ప్లీజ్ యాదర్ ప్లీజ్ యాదర్ చాలా మంది అంటారు వాట్ ఈస్ ద మోరల్ వాట్ ఈస్ ద రేషనల్ వాట్ ఈస్ ద మోరల్ కాంటెస్ట్ ఆఫ్ బ్రింగింగ్ మెనీ పీపుల్ టు దిస్ ధర్నాచో ఎస్ నెంబర్స్ డూ మ్యాటర్ నాట్ ఇనిషియల్లీ బట్ యాజ్ అ మూమెంట్ గోస్ ఆన్ యాజ్ అ స్పిరిట్ గోస్ అప్ వీ షుడ్ షో అవర్ స్ట్రెంగ్ ద నెంబర్స్ షౌటింగ్ చేస్తే పది మంది వాయిస్ కూడా వెయ్యి లా వినపడతాయి బట్ నెంబర్స్ డూ మ్యాటర్ కదా వై తెలంగాణ మూవ్మెంట్ ఈ సక్సెస్ఫుల్ తెలంగాణ మిలియన్ మార్చ్ అండ్ బెటర్ బికాస్ మిలియన్స్ ఆఫ్ పీపుల్ కేమ్ ఆన్ టు ద రోడ్స్ అండ్ ఎక్స్ప్రెస్ హోప్ విష్ అండ్ స్పిరిట్ ద కాస్ మరి ఎవరు రావట్లేదు రేపు రమ్మన్నాను కదా అని ఈ రోజు ఇంట్లో కూర్చొని బట్టలు సర్దుకొని నిదానంగా రేపు వస్తామంటే మరి ఈ రోజు పరిస్థితి ఏంటి దిస్ ఈజ్ నాట్ ఎ ఫెయిర్ గేమ్ అండ్ వూ హీన్ బెగింగ్ అండ్ వై దిస్ నెంబర్స్ మ్యాటర్ ఎవ్రీ టైమ్ వై గిస్ నెంబర్స్ మ్యాటర్ ఇఫ్ యూ సీ ద ఇండియన్ ఇండిపెండెన్స్ మూమెంట్ నాన్ కోఆపరేషన్ మూమెంట్ స్టార్టెడ్ విత్ ఫైవ్ హండ్రెడ్ టు సిక్స్ హండ్రెడ్ పీపుల్ దెన్ గాంధీజీ కేమ్ ఉంటే ఎ రోల్ అండ్ మొబైలైజ్ మెనీ పీపుల్ దట్ సౌండ్ నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ ఇస్ ద ఈషియన్ మూవ్మెంట్ ఇన్ ద ఇండియన్ ఫ్రీడమ్ షెడ్యూల్ ఆఫ్టర్ వర్డ్స్ గాంధీజీ కాల్డ్ ఆఫ్ ద మూమెంట్ కానీ ప్రజల్లో ఆ స్పిరిట్ ఉంది దట్ సంబడీ ఈస్ అప్రసింగ్ దెన్ కేమ్ సివిల్ డిసోబీడియన్స్ మూవ్మెంట్ ఇన్ నైన్టీన్ థర్టీ ఆఫ్టర్ టెన్ ఇయర్స్